మాజీ MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి హయాంలో ఎన్నో అక్రమాలు జరిగాయి అని అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా బీజేపీ కార్యాలయంలో రామకృష్ణారెడ్డి విలేకరులతో మాట్లాడారు. పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఆర్అండ్బి రోడ్డు పక్కన ఇల్లు కోల్పోయి నిరాశ్రులైన 5 కుటుంబాల వారికి వైసీపీ నేతలతో ముప్పు ఉంది అని అన్నారు. గతంలో వైసీపీ హయాంలో నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని అవన్నీ ఇప్పటి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి హయాంలోనేనని చెప్పుకొచ్చారు. సూర్యనారాయణ రెడ్డి తనపై చేస్తున్న ఆరోపణలపై స్పందించి జవాబిచ్చారు. సమావేశంలో బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు, యెనిమిరెడ్డి మాల కొండయ్య, దత్తుడు పాల్గొన్నారు.
పెట్టడం కోసం అనపర్తిలో ఉన్న ఆంజనేయ నగర్ 100 కుటుంబాలు నివాసం ఉంటున్న కుటుంబాలకి అడ్డంగా ఒక గోడ నిర్మాణం చేయడం జరిగింది. ఎవరైనా ఒక నాయకుడు ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ లేఅవుట్లో శవం అనే పదం వాడతారా? అక్కడ బాధితులు ఉన్నారు. ఆ బాధితులకి అండగా నిలవాల్సిందిగా ఎవరైనా సహజంగా వస్తారు. అంటే వీరే వారిపైన ఏదైనా దాడి చేసి కానీ, లేకపోతే ఆయన స్వతహాగా వైద్యుడు కాబట్టి ఏ విధంగా అయినా వారిని మొన్న కూడా చూడండి, ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా ఈ లేఅవుట్లో ఎవరో స్థలాలు కొనడానికి వీలు లేదు అనే హుకుం జారీ చేస్తా ఉన్నారు. సెటిల్మెంట్ అనే పదానికి అర్థం ఏంటో చెప్పమని సూర్యనారాయణ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. అంటే వారికి వారికి ఉన్న విషయాలు సెటిల్మెంట్ జరిగే వరకు అక్కడ ఎవరిని స్థలాలు కొననివ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. 4-5 మాసాలుగా వారికి వారికి మధ్యలో వ్యవహారం జరుగుతూ ఉన్నప్పటికీ ఏ రోజు ఆ మండలంలో ఉన్న నాయకత్వానికి కానీ, స్థానికంగా ఉన్న నాయకత్వానికి కానీ, అధికారుల దృష్టికి కానీ ఈ బాధితులు ఎవరు ఈ విషయాన్ని తీసుకురాలా. వారి మధ్యన వారి మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే మధ్యవర్తులుగా ఉండి వ్యవహారం చక్కదిద్దడానికి ఒక ప్రయత్నం జరగడం, అది వికటించటం, వారు అధికారుల సహకారంతో దాన్ని తొలగించడం, దాన్ని తిరిగి మా మీదకి నెట్టి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి మరలా అక్కడ డబ్బు డిమాండ్ చేయడం కోసం సూర్యనారాయణ రెడ్డి గారు పన్నిన పంగనాగం ఇదంతా. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయి ఆయన జక్కంపూడి రాజా గారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సంబోధించేటంత ఫ్రస్ట్రేషన్లో ఆయన ఉన్నాడు. అంటే ఆ బేరాలు తెగక, ఇవన్నీ బేరాలు సంపూర్ణంగా పూర్తవక అటువంటి ఫ్రస్ట్రేషన్ గురవుతా ఉన్నారు. సరే, అదేవిధంగా వారు అనేక మాటలు మాట్లాడారు. అసలు ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట ప్రభుత్వానికి అంటగట్టడానికి విఫలయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీడియా సోదరులకి వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది.
దోమాడ గ్రామంలో 4.5 ఎకరాలకి గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ లేఅవుట్ వేసుకోవడం జరిగింది. ఆ లేఅవుట్కి 7/12/2021, అంటే ఏ ప్రభుత్వం ఏమో ఒకసారి ఆలోచన చేయండి. 7/12/2021ని RUDA Rajahmundry urban development authority permission ఇవ్వడం జరిగింది.